సిద్దిపేట జిల్లా గజ్వల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద కీర్తిశేషులు నంగునూరు చంద్రకళ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాచారం దేవస్థాన మాజీ డైరెక్టర్ నంగునూరు సత్యనారాయణ మాట్లాడుతూ అన్నదానం మహాదానమని కీర్తిశేషులు నంగునూరు చంద్రకళ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహణకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో ఇటికెళ్ల మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్ మద్రయ్య కాశీనాథ్ సిరిపురం సత్యనారాయణ కృష్ణమూర్తి సంతోష్ అన్నదాన కార్యక్రమ దాతలు నంగునూరు దేవయ్య శశి విజయ్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు మ్యారేజ్ డే గానీ దశదిల కర్మనే గానీ వర్ధంతే గానీ ఇక్కడ రెగ్యులర్ గా నెలలో ఇరవై రోజులు ఏదో ఒక అల్పాహారమే గాని భోజనమే కానీ ఇక్కడ ఏర్పాటు చేయడం పంచడం జరుగుతుంది ఈరోజు కీర్తి శేషులు నంగునూరి చంద్రకళ మా వదిన చంద్రకళ గారి వర్ధంతి సందర్భంగా ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ కార్మికులు కర్షకులు చాలా మంది ఇక్కడ రోజు అడ్డాగా ఉంటారు కనుక వారికి అల్పాహారమే కానీ అన్నదానమే చేయాలనే సంకల్పంతో ఇక్కడికి విచ్చేసి ఒక మూడు వందల మందికి అల్పాహారము అన్నం ఏర్పాటు చేయడం జరిగింది చంద్రకళ గారి ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నంగునూరి దేవయ్య గారి కుటుంబ సభ్యులు మరియు వారి తమ్ముళ్ళు మరియు వారి మన్మలు మన్మరాళ్ళు అందరూ వారి నానమ్మ ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈ రోజు ఇందిరా పార్క్ చౌరాసలో అన్ని దానాల కన్నా అన్నదానం అలాంటి అన్నదానాన్ని ఇక్కడ ఈ ఇందిరా పార్క్ చౌరాసలో పేదలకు అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది చంద్రకళ గారికి ఆ పరలోకంలో ఎనిమిది సంవత్సరాలుగా దశదిన కర్మ సందర్భంగా ఆమెకి ఈ రోజు పరలోకంలో ఆ భగవంతుడి వద్ద శాంతి చేకూర్చాలని వారి కుటుంబ సభ్యులందరూ ఆమె జ్ఞాపకంతో ఈ రోజు అన్నదానం